సామాన్య శక పూర్వం రెండు వందల ముప్పై సంవత్సరంలో శాతవాహనుల సాల రాజ్యానికి చెందిన కుబేరకుడు అనే చక్రవర్తి ప్రతిపాలపుర అంటే నేటి భట్టిప్రోలుని రాజధానిగా చేసుకుని పరిపాలించేవారంట. శాసనాల ప్రకారం మూడు లేదా రెండో శతాబ్దాల్లోనే ఇక్కడ బౌద్ధ స్తూపం నిర్మించారని తెలుస్తున్నది. ఎనిమిది అడుగుల ప్రదక్షిణాపదం కలిగిన స్తూపం పద్మదళాకారంలో పదిహేడు వందల చదరపు గజాల విస్తీర్ణంలో నూట నలభై ఎనిమిది అడుగుల మేథి అంటే డ్రమ్ ఆకారంలో నలభై అడుగుల ఎత్తు కలిగి ఉన్నది. స్తూప నిర్మాణానికి మైనస్ నలభై ఐదు ఇంటూ ముప్పై ఇంటూ ఎనిమిది కొలతలు కలిగిన ఇటుకలు వాడటం విశేషం. పద్దెనిమిది వందల డెబ్బైలో ఈ స్తూపాన్ని గుర్తించగలిగారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో అలెగ్జాండర్ రియా ఆధ్వర్యంలో జరిపిన తవ్వకాల్లో తెలుగుకి మూల భాషగా భావిస్తున్న బ్రాహ్మీ లిపిలో ఉన్న శిలా మంజూష అనే రాతిపెట్టెలో రాగి, వెండి, బంగారపు భరణులు లభించాయి. లోపల ఉన్న బంగారు భరణిలో గౌతమ బుద్ధుని అవశేషాలు ఉండటం గమనార్హం. మౌర్యుల కాలం నాటి బ్రాహ్మీ లిపి ఆ తర్వాత కదంబ లిపిగాను, ఆ తర్వాత మనం చూస్తున్న తెలుగు లిపిగాను రూపాంతరం చెందటం జరిగింది. దేశ భాషలందు తెలుగు లెస్స అయిన తెలుగు శిలాశాసనాల ద్వారా చారిత్రాత్మక భాషగా గుర్తింపు పొందటం తెలుగు వారిగా గర్వకారణం.